ఎల్ టూ ఉన్న అతను ఆ రేట్లు చేస్తానంటే చేయమనండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అనేటప్పటికి మున్సిపాలిటీ మీద అదనంగా బర్డెన్ అది కదా. ఎల్ టూ అతను ఆ రోజు అంతే కదా అని అనుకున్నాను.
సబ్జెక్టు కమిషనర్ గారు ఫాలో అవ్వలేదు.
ఆయన ఫాలో లేదు కానీ మనం అనుకున్నది
అవునండి, ఆయన చేస్తానని చెప్పి బాబురావు గారు లేచి ప్రపోజల్ చెప్పాడు. ఆయన ఎల్ టూ చేస్తా అదే సార్, ఎప్పుడైతే అప్పుడండి.
జనవరిలో ఫిబ్రవరిలో రాలేదు.
మొన్న ఎన్నిక అలా కాదండి, మొన్న ఎలక్షన్ కూడా రాలేదు
మొన్న ఎలక్షన్ మీటింగే లేదు కదా,
సార్. ఇప్పుడు మొన్న ఆ వేళ మీటింగ్లో, మొన్న మీటింగ్ అంటే మళ్ళీ తేడా వస్తుంది. ఆ వేళ మీటింగ్లో ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మేమేం మాట్లాడలేదు. మాట్లాడకపోవడంతో రెండు రకాల డిస్కషన్ జరిగింది. పెద్దలో త్రిమూర్తి గారు మాట్లాడారు. ఆఖరిని ఏమన్నారంటే మన బాపిరావు గారు లేచి ఏమంటే ఎల్ టూ చేస్తే మీరు ఇచ్చేయచ్చు కదా అని చెప్పంటే, దానికి మన బంగాళాకి ఇస్తే మన మున్సిపాలిటీ బరువు కూడా తగ్గుద్ది కదా అని చెప్పి త్రిమూర్తి గారు అన్నారు. దాని మీద ఏమో అసలు లెటర్ తీసుకున్నాం, లెటర్ ఏదో అన్నారు. వాళ్ళ ముందు వాళ్ళని అడిగి, అదే వాళ్ళని అడిగి మళ్ళీ మీటింగ్ వాయిదా ఇస్తే బాగుంటుందని చెప్పి అన్నారు.
లెటర్ లేదండి.
సరే అన్నాం, అందరూ వాయిదా పడింది. ఇప్పుడు అందుకే నేను చేస్తానడా లేదా నేను అడగలేదా? ఇప్పుడు ఇప్పుడు ఆ వేళ ఎందుకు వాయిదా వేసారు? నా ప్రశ్న ఏంటంటే ఆ వేళ ఎందుకు వాయిదా వేశారు? నెల పోయింది కదా, పేస్ట్ రెండు నెలలు పోయింది ఇప్పుడు దీనివల్ల మధ్య ఎలక్షన్ కూడా రావడంతో. అది ప్రశ్న. అది ఎల్ టూ చేస్తానడా చేయనన్నాడా? చేస్తానంటే అప్పుడు మళ్ళీ కౌన్సిల్ ఇష్టపడాలి, ఇష్టపడితేనే ఇస్తాం. మరి ఆ వేళ ఇచ్చి మళ్ళీ ఇచ్చేయడం కూడా రైట్ లేదు, అందరూ ఇష్టపడితేనే ఇస్తాం మనం. ఆ వేళ జరిగిన డిస్కషన్ అది. అంచేత ఎందుకు వాయిదా వేసాను ప్రశ్న అందుకే వేసాను నేను. ఆ వేళ వాయిదా క్యాన్సిల్ చేయడానికి మేము ఏం మాట్లాడలేదు, వద్దనలేదు. కానీ ఎల్ టూ చేస్తారని చెప్పి ఒక గౌరవ కౌన్సిలర్ గారు చెప్పారు కాబట్టి ఆ ప్రపోజల్ ఉంటే ఉందని చెప్పండి, లేదని చేయరంటే వాయిదా వేయండి.
అడిగారండి, చెప్పండి. ఎల్టూరు అడిగారా లేదా?
ఏమంటే ఆ రేట్లకి ఆ రేట్లకి ఎవరన్నా చేసి ఇచ్చేయచ్చండి.
సార్ ఎవరన్నా లేదు, రెండు వాటికి మా తప్ప.
అడిగాడు, అడిగారు అడిగారు.
అదేంటి ఆ రెండోటి మీద అంటే లేట్ అయిపోతుందని చెప్పి
ఏమండి అడిగారు? ఎల్టూరు అడిగారు, ఏమన్నాడు?
సార్ ఒకసారి ఆ వేళ చెప్పారు కాబట్టి త్రిమూర్తి గారు కూడా ఆ చేతి వరదన్నారు అంతే.
చేస్తానని ఇచ్చాడు, చేస్తాను
ఇప్పుడు బాబురాజు చే బాబురాజు చేస్తానంటున్నాండి.
ఇందులో మాకేం సార్ మాకు చేయడానికి సార్ ఎల్ వన్ కాకపోతే ఎల్ టూ చేస్తాం, మూడో వాడు చేస్తాం.
బాబరాజు కదా ఎల్టూరు చేస్తాడు. వాడు
ఒక నిమిషం. దీంట్లో ఆ రోజు ఆ రోజు అంటే గత మీటింగ్ కాకుండా అంత ముందు మీటింగ్లో తీసుకున్నప్పుడు ఈ సబ్జెక్ట్ ఏమొచ్చిందంటే రెండు వేల మూడులో టెండర్ అది రెండు వేల మూడులోంచి ఇప్పటి వరకు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇది ఎవరు చేయలేకపోతున్నారో, ఈ రేట్ల మీద రేట్లు కూడా ప్రశ్న కూడా కాదు, ఇంతకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను చేయటానికి వీలు కుదరదు నాకు అని చెప్పేసి అతను లెటర్ పెట్టాడు. ఆ లెటర్ పెట్టిన అంశాన్ని municipalcouncil తీసుకొచ్చారు. కౌన్సిల్ తీసుకొచ్చినప్పుడు అప్పుడు దీని మీద డెసిషన్ తీసుకోవాలి. మొన్న మీటింగ్లో కూడా మొన్న ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అనేది ఏంటంటే ఈ రోజు కూడా ఆ రోజు కౌన్సిలర్ గారు చెప్పినట్టు బాపిరాజు గారు బాపిరాజు గారు ఆయన చేస్తాడని చెప్పారా మీరు?
ఆయ్. ఆయన చెప్పలేదు. అంటే ఇలా వాయిదా అయిపోతుంది వర్క్ అవ్వకుండా అన్న- అలా చేయకపోతే నేను చేస్తానండి ఆ అమౌంట్ అన్నానండి.
మీరు
ఆయన
నువ్వు అన్న మీరు అన్నారు మీరు చేయటానికి వీల్లేదండి, మీరు డైరెక్ట్గా ఇవ్వడానికి లేదు. వెళ్తే అతను అతను మీరు చేసుకుంటానంటే ఇచ్చేస్తాడా? మరి ఆయన అడగాలనుకున్నప్పుడు అప్పుడు అలాంటిది అనుకున్నప్పుడు ఈ మీటింగ్ ఎందుకు తీసుకొచ్చినట్టు ఆ సబ్జెక్టు?
వాయిదా ఎందుకు వేసారు?
మరి ఆయన వాయిదా వేయకూడదండి, ఆయన ఆయన చేసినప్పుడు ఆయన్నే గౌరవం అడగాలండి మనం.
వాయిదా ఎందుకు వేసినట్టు? ఆవేళ అయిపోవాలి కదా
కాదు, ఆయన కౌరంపి చేయడానికి ఆయన సబ్జెక్ట్ ఏం లేదు. ఇప్పుడు ఎల్ టూ సబ్జెక్ట్ ఇక్కడ లేదు అసలు.
అలా సార్, మరి ఆయన
ఆ రోజు మాట్లాడినప్పుడు అంటే మీకే మీ మీకేంటంటే ఈ రూల్ పొజిషన్ తెలియక కొన్ని ఏమైనా చేసేస్తాననేటువంటి దాని గురించి అనుకుని ఉంటారు మీరు.
ఆయన కోర్టుకి వెళ్ళాడు కదండి.
నేనే అనలేదండి.
ఆయన కాదు, అదే ఎల్ టూ ఆయన చేయటానికి ఆయనకే అవకాశం తప్పితే ఆయన తరపున మీరు ఒకవేళ ఆయన ఒప్పుకుంటే మీరు చేయొచ్చేమో తప్పితే కాంట్రాక్ట్ అయితే టెండర్ అయితే మాత్రం ఆయన పేరు మీద కన్ఫర్మ్ చేస్తారు.
ఎల్ టూ ఎల్ టూ చేస్తారని
ఒకవేళ చేయవలసి వస్తే
ఆయన ఒప్పుకుంటే లేకపోతే చేస్తాను లేదండి.
ఆయన చేయవ వస్తే అలాంటి అవసరాలు వస్తాయి. అప్పుడు అదేదో అతనితో తెలుసుకోండి, తెలుసుకుని లెటర్ ఇమ్మనండి, లేకపోతే క్యాన్సిల్ చేస్తూ
ఎల్ టూ చేసేస్తారండి ఏంటండి?
ఏ రెండు నెలలు మూడు నెలలు టైం పోయింది అన్నారు. రెండు నెలలు మూడు నెలలు టైం పోలేదు, రెండు సంవత్సరాలు సుమారు పోయింది. రెండు వేల మూడులోని ఇది రెండు వేల ఇరవై మూడు వాయిదా వేయండి, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ వాయిదా క్యాన్సిల్ చేసేసి పిల్లలు తిరిగి వస్తా చేస్తానంటే అతను ఇవ్వండి, ఏముంది
చేస్తానంటే చెప్తున్నారు.
సరే
అంతే కదా,
అక్కర్లేని సమయభావం, టైం వేస్ట్.
అదే
అంతే కదా.
ఆ వేళ కౌన్సిల్ తీసుకొచ్చినప్పుడు ఆయన ఆ మాట అనకపోతే వాయిదా మనకు రద్దు చేసేస్తే అయిపోయింది. ఈవేళ ఆ వేళ ఏం ఇయ్యాలి అదే చెప్తున్నారు, ఆయన అడగాలి, లెటర్ పుచ్చుకోవాలని.
ఎందుకు రద్దు చేసేయండి ఇంకెందుకు?
ఇవన్నీ ఇవన్నీ ఎవరు జరుపుతారు?
ఎందుకంటే ఎందుకంటే రద్దు చేయండి, అది తలకాయ.
నేను ఎవరు జరుపుతారు? ఇవన్నీ ఈ పాటి జరగాలి.
ఏమండి రద్దు చేసి కొత్త కాకేస్తారు.
అన్నీ జరగనప్పుడు ఆ వేళ చెప్పాలి మీరు.
ఎందుకు దాన్ని ఎందుకు
కేకేసి మళ్ళా మళ్ళా అంచనా వేసి మళ్ళా టైం.
ఎవరు చేస్తారు లేకపోతే
ఆ వేళ ఉండండి ఒకసారి కమిషనర్ గారు అభ్యంతరం పెట్టాలి. ఇప్పుడు ఎల్ టూ ఎలాగిస్తాం మనం? మేము లీగల్గా లీగల్గా ఎలాగిస్తారో ఆయన ఊ ఉంటే మాత్రం అసలే కోర్టులో కేసు, కోర్టులో కేసు మొత్తం లిటిగేషన్ అది ఉంటే ఇంకో ఇంకొక నాకు ఇంకో ధర్మ సందేహం ఒకటి చెప్పండి నాకు. కోర్టులో ఉండగా మనం క్యాన్సిల్ చేసే రైట్ ఉందా?
క్యాన్సిల్ చే
క్యాన్సిల్ చేయొచ్చా?
కోర్టులో ఉండగానే
క్యాన్సిల్ చే క్యాన్సిల్ చేసినా కోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ముందు మనం వాళ్ళ అనుమతి అక్కర్లేదు కదా.
కోర్టుదా సార్? కోర్టు కాల్చలేదు కదా రెండు సంవత్సరాలు.
అది కాదు, కోర్టు అన్న కోర్టు పర్మిషన్ అక్కర్లేదు కదా.
అవసరం లేదా?
కోర్టుది ఎందుకు లీగల్
మనం కౌన్సిల్ డెసిషన్ తీసుకుని సార్ కాదు సార్, మీ మీ డౌటే నేను చెప్తున్నాను.
కాదు, నాకు డౌట్ వచ్చి అడుగుతున్నా అంతే.
మనం కౌన్సిల్ డెసిషన్ తీసుకుని ఆ డెసిషన్ మనం గవర్నమెంట్ లాయర్కి పంపిస్తాం అంతే.
కోర్టు తెలియపరుస్తారు.
మరి ఎందుకు మొన్న మొన్నే మీరు మాట మీరు మా ఒప్పుకోకూడదు
అదే ఇస్తారు వాళ్ళు.
అయితే దీన్ని దీన్ని మళ్ళీ టెండర్ పిలవటానికి అయితే అది అది క్లోజ్ అవుతేనే కానీ టెండర్ పిలవటానికి లేదు.
వాయిదా.
అది క్లోజ్ అవుతేనే కానీ ఈ స్టేట్మెంట్ పట్టుకెళ్ళి నేను చెప్పి నేను చెప్పేదానండి, ఈ స్టేట్మెంట్ ఇప్పుడు మన కౌన్సిల్ తీర్మానం తీసుకెళ్ళి
డబ్ల్యూపీ క్లోజ్ అవ్వాలి.
అర్థమైంది సార్?
అక్కడ గవర్నమెంట్ లాయర్కి పంపించాలి. గవర్నమెంట్ లాయర్ దాంట్లోని ఇది క్యాన్సిల్ చేశారని చెప్పేసి ఫైల్ చేస్తాడు.
ఎల్
ఫైల్ ఫైల్ ఇంకా ఎల్ టూ లేదు, ఎల్ త్రీ లేదు.
మరి తలకాయ పోటు.
ఫైల్ చేసిన తర్వాత ఆ ఫైల్ చేసిన తర్వాత మనకు లెటర్ వచ్చిన తర్వాత మనం పిలుచుకోవాలి టెండర్,
రిజిస్ట్రార్ దగ్గర నుంచి లెటర్ రావాలి మాకు.
మరి ఇంకెందుకండి ఎల్ టూ దగ్గర?
మన మనం పిలుచుకోవాలి. సరే, మీ పక్కన.
ఒక అపార్ట్మెంట్కి చాలా ఖర్చు అయిపోతుంది. ఎలాగ అనుకుంటే మరి ఇంజనీరింగ్ సెక్షన్ బాగా ఆలోచించారు. మీ అందరికీ అభినందనలు.
మంచి
చైర్పర్సన్ ఏమైతే చెప్పారో అలాగే సేమ్ ఆలోచన నేను అనుకుని మీకు చెప్పాను. నేను నేను కూడా నేను ఎలాగ మనం పైపులు వేసాం కదా, దానికి ఒక మోటార్ పెట్టి పైన ఒక బిన్ను పెడదాం, ఏం బిన్ను అది ఐదు వందల లీటర్లది
సింటెక్ ట్యాంక్
అది పెడదామని చెప్పి సేమ్ మీలాగే చెప్తే సరే అండి అయితే చెప్తామని చెప్పని ఈ ఆలోచన మీ ముగ్గురులో ఎవరికి వచ్చిందా అబ్బాయి?
ముగ్గురు వెళ్ళాం సార్, ముగ్గురు వెళ్ళి చేసుకున్నాం.
ముగ్గురులో ఎవరికి వచ్చింది నువ్వు చెప్పమ్మా.
ఈ ఈ ఐడియా.
ఏంటికి వచ్చిందా?
అది బయట కూడా
ఇప్పుడు డిస్కస్ చేసుకున్నారు.
బాగుంది
డిస్కస్ చేసుకున్నాం సార్.
చేసుకున్నాం సార్.
వేరే మున్సిపాలిటీలో కూడా ఎలా చేస్తున్నారు ఒకసారి.
చేశారా అలాగా?
డిస్కస్ చేసుకుని అక్కడ మన ప్లంబర్లు వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు.
బాగుంది. ఏదైతే ముగ్గురికి మొత్తం కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు.
దాని అర్థం అదే కదా సుమారుగాని. ఏ ఈ విధంగా మరి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇవన్నీ జరుగుతుంటే, సరే ఇందాక ఒక విషయం కూడా చెప్పారు MLA గారు, ఇది శానిటేషన్ గురించి అప్పటికంటే బాగుందని. శానిటేషన్ కంటే బాగున్నప్పుడు ఖర్చు కొంచెం పెరిగితే పెరగచ్చేమో తప్పితే ఇంత వ్యత్యాసంగానే ఉండటానికి అవకాశం లేదు. తర్వాత ఈ రకంగా మున్సిపాలిటీకి ఏ పని నిమిత్తం వెళ్ళినప్పటికీ కూడా డబ్బులు లేకుండా ఏ పని అవ్వట్లేదు, ఇష్టానుసారంగా ఉన్న అధికారుల రాజ్యంగా ఉందనేటువంటిది చాలా స్పష్టంగా పేపర్లో చెప్తున్నా, లేకపోతే స్థానికంగా ఉన్నవాళ్ళు కూడా చెప్పేటువంటి విషయాలు ఉన్నాయి. ఇది పాలకపక్షంగా వైఎస్ఆర్ పార్టీకి కానీ, అధికార పార్టీ పక్షంగా మరి తెలుగుదేశం పార్టీకి కానీ ఇది అందరికీ చెడ్డ జరిగేటువంటి కార్యక్రమం. ఎందుకంటే పాలకపక్షంలో ఉన్నాం అనేటువంటిది మాకు ఇబ్బంది అవుద్ది, అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీ కాబట్టి ఇలా జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. ఇదంతా ఎవరి ప్రమేయం లేకుండా అధికారుల ప్రమేయంతో జరుగుతుంది అనేటువంటిది పేపర్లు రాసినా బయట అనుకున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. దీనికి సాధ్యమైనంత వరకు దీనికి ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలి, లేకపోతే ఏం చేయాలి అనేటువంటిది చూడాలి. రెండోది, ఇందాక అనుకున్నటువంటి ఓ మానిటరింగ్ కమిటీ అనేటువంటిది అనుకున్నాం. అదొక నాలుగు పేర్లతోటి ఐదు పేర్లతోటి ఆ కమిటీ కూడా ఇప్పుడే నిర్ణయిస్తే బాగుంటుంది అనేటువంటిది మరి నా అభిప్రాయం. ఇది కాకుండా ఇక టిడ్కో హౌసెస్ అయితే టిడ్కో హౌసెస్ సంబంధించినటువంటి మరి గౌరవ శాసనసభ్యులు గతంలో టిడ్కో ఇళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మా ప్రభుత్వం రావటంతో ఈ రుణాలన్నీ కూడా రద్దు చేస్తాం, ఒక రూపాయి కూడా మీరు కట్టక్కర్లొద్దు అనేటువంటిది చెప్పారు. ఆ చెప్పినటువంటి మాట ప్రకారంగా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అధికార మరి అధికార పార్టీ కాబట్టి ఆ చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆ బ్యాంకు రుణాలు ఏదైతే ప్రభుత్వం చేత కట్టించేటువంటి ఏర్పాట్లు చేయాలనేటువంటిది మరి ఆయన చెప్పిన మాట ప్రకారంగా అంటే స్టేట్ ఎజెండాలో ఉన్నటువంటి అంశం కాదు, ఇది స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో ఉన్నటువంటిది కాదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ మున్సిపాలిటీకి సంబంధించినంత వరకు జోగేశ్వరరావు ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవన్నీ రద్దు చేయించేటువంటి ఏర్పాట్లు చేస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేటువంటిది చెప్పడం జరిగింది. రెండోది, ఇందాక వారు జోగేశ్వరరావు చెప్పిన mla గారు చెప్పిన దాని ప్రకారంగా కూడా గతంలో ఇళ్ళు వాళ్ళు బ్యాంకు లోన్ తీసుకుని కొంత శాంక్షన్ అయ్యి కొంత ఇంకా రాకపోతే వాళ్ళు ఇంకా అద్దె ఇంట్లోనే ఉంటున్నారు. అది వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నా ఏం అవ- అక్కడ అవసరాలు ఉంటే చేయమంటే చేయటానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. వాళ్ళు వెళ్ళాలి కదా, ఇల్లు అక్కడ ఉండేటువంటి ఇబ్బందులు ఏదో చెప్తాను, అది కూడా లేదు. ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ బ్యాంక్ వాడు అప్పు ఇచ్చిన మధ్య మరుక్షణం నుంచే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తాడు. ఇవి ఎలాగా ఇప్పుడు అదే ఇందాక ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు కూడా ఇంట్రెస్ట్లతో తోటి సైతంగా బ్యాంక్ అప్పు ఏదైతే ఉందో అది ప్రభుత్వం, ఈ ప్రస్తుత ప్రభుత్వం హామీ మేరకు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అది రద్దు చేయించేటువంటి ఏర్పాట్లు చేసి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా చర్యలు తీసుకుంటారనేటువంటిది గౌరవ శాసనసభ్యులను కోరుతూ, ఇప్పుడు ఈ మున్సిపాలిటీ మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణల విషయంలో కానీ దీని గురించి కానీ ఆలోచన చేయాలి. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు ఏదైతే నూట యాభై ఇళ్ళు, రెండు వందల ఇళ్ళు బ్యాంకు లోన్ శాంక్షన్ అయినటువంటి వాళ్ళు.